గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నవరాత్రులు ఏ విధంగా ఆచరించాలి, తేలిగ్గా చేసుకునే పద్ధతి ఏమిటి, అది కూడా మామూలుగా ఇంట్లో అందరూ శరన్నవరాత్రులు ఆచరించాల్సిన పద్ధతి, అలాగే వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవారు శరన్నవరాత్రులు ఆచరించాల్సిన పద్ధతి, అవి రెండూ కూడా వివరంగా ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆశ్వయుజ మాసము మొదటి రోజు అంటే పాడ్యం నుండి మొదలుపెట్టి దసరా అంటే దశమి వరకు కూడా మనము నవరాత్రుల కింద భావించి జరుపుకునే సాంప్రదాయము భారతదేశం అంతటా కూడా ఉంది. ఈ నవరాత్రులలో శక్తి స్వరూపమైన జగదంబ అమ్మవారిని రకరకాల అలంకారాలతోటి రోజుకొక అలంకారంతో సేవించుకోవడము లేదా ఆరాధించడము, ఉపాసన చేయడం జరుగుతుంది. ఇంట్లో ప్రతిరోజు రకరకాల అలంకారాలతోటి చేయడం అనేది సంభవం కాదండి. ఇంట్లో మామూలుగానే మీకు దుర్గమ్మ ఫోటో ఉంటుంది కదా, దుర్గమ్మ ఫోటో పెట్టుకొని ప్రతిరోజు ఆమె స్తోత్రం కానివ్వండి, అష్టోత్తరం కానివ్వండి, ద్వాదశ నామావళి కానివ్వండి పాడుకొని చిన్నపాటి దీపారాధన చేసుకొని హారతిచ్చుకొని ఉన్నంతలో నైవేద్యము చేసి పెట్టుకోండి. లేదనుకుంటే పళ్ళు అలాంటివి కూడా నైవేద్యం పెట్టుకోవచ్చు. అమ్మవారి విగ్రహాలు అవి ఉన్నవాళ్ళు అభిషేకాలు అవి కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీ మీ శక్తిని అనుసరించి మీ మీ పద్ధతిని అనుసరించి చేసుకోవచ్చు. ఈ నవరాత్రులు ఆ తర్వాత వచ్చే ఏకాదశి, ద్వాదశి కూడా అంటే ఒక 12 రోజుల వరకు కూడా ఇవి చేయాలి అనుకున్న వాళ్ళు మాంసాహారం విడిచిపెట్టి శాకాహారం తీసుకుంటే చాలా బాగుంటుంది. దసరా అయిపోయాక కూడా తర్వాత రోజు వెంటనే ఏకాదశి, ఆ తర్వాత ద్వాదశి కూడా వస్తుంది కాబట్టి 12 రోజులు శాకాహారం తీసుకుంటే ఆరోగ్యానికి బాగుంటుంది, మానసికంగా కూడా ప్రశాంతత కలుగుతుంది, పవిత్రత కలుగుతుంది. కాబట్టి కుదిరితే శాకాహారం తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే కలశం పెట్టుకోవడం విషయం గురించి, కలశం పెట్టుకోవాలి అనుకున్న వారు కలశం పెట్టుకోవచ్చు. లేదనుకుంటే మామూలుగా దుర్గమ్మ వారి ఫోటో ఉంటుంది, లేదంటే చిన్నపాటి విగ్రహమైన బొమ్మైనా ఏమున్నా పర్వాలేదు, పెట్టుకొని భక్తి శ్రద్ధలతోటి నాలుగు పువ్వులు ఏదైనా పండ్లు అవి సమర్పించి పూజించుకోవచ్చు. రకరకాల డెకరేషన్లు అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి గుళ్ళో చేసినట్లుగా ఇంట్లో చేసేవారు మరి కొంతమంది. అవి ఎలాగే చేయాలా అంటే అంత ఓపిక, చేతిలో అంత చమురు అంటే అంత డబ్బు ఉండి అంత శ్రద్ధ ఉన్న వాళ్ళు వారు వచ్చినట్టు అసలు గుడిని కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ నా వీడియోస్ ఎప్పుడు కూడా ఏదో సాధారణమైన వాళ్ళ కోసం, పేదల కోసం ఎప్పుడూ చెప్తూ ఉంటా. కాబట్టి ఇవన్నీ అక్కర్లేదు, ఈ హంగులు ఆర్భాటాలు ఏమి అక్కర్లేదు. చిన్నపాటి దుర్గమ్మ ఫోటో పెట్టుకుని అయినా సరే ప్రేమగా ప్రశాంతంగా చిన్న దీపారాధన చేసుకొని పూజ చేసుకోవచ్చు.
ఈ విధంగా బిజీగా ఉండి రెగ్యులర్గా ప్రతిరోజు జాబ్కి వెళుతూ, లేదంటే బాగా బిజీగా ఉంటూ, లేదంటే ఆరోగ్యం సరిగ్గా లేక కుటుంబంలో అంటే ఇంట్లో పనుల్లో కూడా బిజీగా ఉంటూ ఈ విధంగా ఉండేవాళ్ళు కలశాలు కూడా పెట్టుకొని అక్కర్లేదు. దుర్గమ్మ ఫోటో పెట్టేసుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము నిత్యము దీపం పెట్టుకోండి. తోచినంతలో తేలికపాటి శ్లోకాలు, స్తోత్రాలు, అష్టోత్తరాలు, ద్వాదశ నామాలతోటో పూజించుకోండి. ఉన్నంతలో నైవేద్య నివేదన పెట్టుకోండి, సరిపోతుంది. సాయంత్రం వేళ కానివ్వండి, అలాగా రకరకాల అలంకారాలు విశేషంగా చేసి అమ్మవారి ఆలయాల్లో సేవలు కైంకర్యాలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఊరేగింపులు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు, విశేషమైన ఉత్సవాలు చేస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా కుదిరితే సాయంత్రం వేళ ఆలయాలకు వెళ్ళి సేవించుకోవచ్చు. ప్రతీది అన్నీ కూడా తెచ్చి ఇంట్లోనే గుళ్ళో చేసినట్లుగా ప్రతీది ఇంట్లోనే చేయాలి అంటే చేసుకునే ఉత్సాహము, ఆ ఆర్థిక స్తోమత ఉన్నవాళ్ళు చేసుకోవచ్చు, కానీ అందరూ చేసుకోవాలని లేదు. అలాగే అలా చేస్తే ఏదో పెద్ద ఫలితం వస్తుంది, మేము ఏదో చిన్న ఫోటో పెట్టుకొని చేసుకుంటే మాకు తక్కువ ఫలితం వస్తుందా అనుకోకండి. ఎన్ని ఆర్భాటాలు మనం చేసినా ఆర్భాటాలు అక్కర్లేదు కదా అమ్మవారికి. ఆవిడకి కావాల్సింది ఏమిటి ఫైనల్గా? చివరాఖరికే ఆవిడ చూసేది, ఆవిడ గ్రహించేది, స్వీకరించేది మన భక్తిని. భక్తి శ్రద్ధ బాగా ప్రధానమైంది. కాబట్టి శ్రద్ధాభక్తులతోటి ఉన్నంతలో జరుపుకోండి. కలశం విషయం కూడా అదే చెప్పాను కదా, మీకు శ్రద్ధాభక్తులు ఉండి నియమంగా ఒక కలశం పెట్టేసుకొని మాకు ఓపిక ఉంది, మేము కలశాలు అన్నీ పెట్టుకుని అలంకరించుకొని చేసుకుంటాం అనుకునే వాళ్ళు చేసుకోవచ్చు. లేదు అలా టైం లేదు, జాబ్కి వెళ్ళాలి, పిల్లలు ఉన్నారు, కుదరదు, ఈ విధంగా ఉన్న వాళ్ళు కలశం కూడా అక్కర్లేదు, ఫోటో పెట్టేసుకొని ఫోటోకే చేసుకోవచ్చు. అలాగే అఖండ దీపం కూడా కొందరి నవరాత్రుల్లో కూడా ఈ మట్టి పిడత లేదా మట్టిది పెద్ద సైజు ప్రమిద తీసుకొచ్చేసి దానిలో నూనె నింపి అఖండ దీపం కూడా పెట్టేస్తారనమాట. ఆ విధంగా అఖండ దీపం పెట్టుకోవచ్చు అంటే అఖండ దీపం పెట్టుకోవచ్చు, మట్టి పిడతలోనూ పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఇత్తడి కుందులు, వెండి కుందులు, రాగి కుందులు ఉంటే వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. అఖండ దీపం ఉంచుకోవాలంటే అఖండ దీపం ఉంచుకొని కాస్త శ్రద్ధగా చూసుకోవాలి. అది కాస్త ఇంతకుముందు అఖండ దీపం అలవాటు లేని వాళ్ళకి అది కొడిగట్టినప్పుడు కాస్త కొండెక్కుతుంది కూడా. కొండెక్కినప్పుడు అఖండ దీపం కొండెక్కిందని భయపడాల్సిన పని లేదు. కాస్త కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసి మళ్ళీ వత్తి సరి చేసేసి మళ్ళా ప్రజ్వలింప చేసుకోవచ్చు. ఏదో ఒకటి మనమే చేసుకోవాలని తాపత్రయంతో బిగించేసి అది కొంచెం ఫెయిల్ అయిందని మరలా మనకి ఏడుపు, బాధ. ఏదైనా అఖండ దీపం అనుకున్నామండి, స్టార్ట్ చేసామండి, అది కాస్త వెలుగుతూ కొండెక్కిందండి, మాకు భయం వేస్తుందండి, మా ఇంట్లో ఏదైనా ప్రమాదాలు జరుగుతాయా, అమ్మవారు ఏదైనా శాపం పెడుతుందంటే ఏమీ ఉండవు. మనుషులు ప్రకృతి మధ్యలో బ్రతుకుతూ ఉన్నప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి, అన్నీ మన చేతుల్లో ఉండవు కదా. ప్రతిదీ మనకేదో దోషమయ్యి పాపమని మనకు ఆపాదించుకోవడం అనేది చాలా పెద్ద తప్పు. అఖండ దీపం పెట్టారు లేదా దీపమైనా పెట్టారు, గాలి కారణం అయితేనేమిటి, గంటలు గంటలు వెళ్ళడం వలన వత్తి కొడగట్టు అయితేనేమిటి, కొండెక్కడం సహజం. అది మీకు తెలిసిన వెంటనే ఆలస్యం చేయకుండా కళ్ళు చేతులు కట్టుకొని వచ్చేసి మళ్ళీ వత్తి నిలిపి వెలిగించారంటే అఖండ దీపం కంటిన్యూ అయిన కిందే లెక్క వస్తుంది అనమాట. కాబట్టి దేనికి భయపడాల్సిన పని లేదు. అలాగే ఉపాసకులు, శ్రీ విద్యా ఉపాసకులు వారు ఈ నవరాత్రుల్లో విశేషంగా కొన్ని ఉపాసనలు అవన్నీ కూడా చేసుకుంటారు. ఎవరైనా మీ చుట్టుపక్కల శ్రీ విద్యా ఉపాసకులు కానివ్వండి, లేదంటే యూట్యూబ్లో కానివ్వండి, ఎవరైనా అలాంటివి చేసి ఆ కార్యక్రమాలు యూట్యూబ్లో పెడుతూ ఉంటే మీరు కూడా చూసి భక్తి శ్రద్ధలతో ఆనందించండి. చాలా మంచి విషయం అది. ఉపాసకులు చేస్తూనే మొత్తం మేము కూడా అలాగే చేసేస్తాం ఇంట్లో అనే పిచ్చి పనికిరాదు. ఉపాసకులు చాలా నియమాలు నిబంధనలు పాటిస్తూ జాగ్రత్తగా ఉండి కొన్ని రకాల పారాయణలు చేస్తారు, కొన్ని రకాల ఉపాసనలు చేస్తారు. ఈ దసరా నవరాత్రుల్లో రాత్రి వేళ కూడా కొన్ని రకాల ఉపాసనలు ఉపాసకులు చేసుకుంటారు. ఏదైనా సరే ఉపాసకులు చేసుకున్నప్పుడు మీకు ఆ శ్రద్ధ ఉంటే చూసి మీరు దండం పెట్టుకుని ఆనందించండి, ఆశీర్వచనం లభిస్తుంది. అవన్నీ మేము ఇంట్లో చేసేస్తామనేసేసి పోటీలు వెంపర్లాట్లు వదిలేసి శ్రద్ధాభక్తులతోటి ఎవరెంత చేసుకోగలరో అంతే చేసుకోండి, సరిపోతుంది. ఇకపోతే వైష్ణవ సాంప్రదాయాల్లో ఉన్న వాళ్ళు నవరాత్రులు ఏ విధంగా చేయాలనేసి శాస్త్రం విధించబడింది అన్న విషయం గురించి ఇప్పుడు కొంచెం మాట్లాడతాను. మనము అంటే వైష్ణవ సాంప్రదాయం పాటించే వాళ్ళము మనకున్న ఆగమ శాస్త్ర గ్రంథాలను అనుసరించి శ్రీ ప్రశ్న సంహిత లేదా ఈశ్వర సంహిత ఇట్లాంటి సంహితలను అనుసరించి వీరలక్ష్మి వ్రతము చేస్తాం. అంటే ఈ దసరా నవరాత్రులలో 8 రోజుల పాటు మనము అష్టలక్ష్ములని ఆరాధిస్తాము. 9వ రోజున అమ్మవారు వీరలక్ష్మి లేదా ధైర్యలక్ష్మి ఆయుధాలన్నిటిలో కూడా శక్తి స్వరూపిణి అయి తాను ఉంటుంది కాబట్టి 9వ రోజున ఆయుధ పూజ చేస్తాం. 10వ రోజున పార్వేట ఉత్సవం అంటారన్నమాట. తిరుమలలో వైఖానసాగమం ప్రకారం కూడా జరుగుతుందన్నమాట. స్వామి తన పంచాయుధాలని కూడా తీసుకొని వేటకు వెళతాడు లేదా యుద్ధానికి వెళతాడనమాట. అంటే శమీ పూజ అంటాం. జమ్మి చెట్టులో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. 10వ రోజున అంటే దశమి రోజున పాండవులు చేసినట్లే మనం కూడా జమ్మి చెట్టుకి పూజ చేస్తాము. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో భగవతి మహాలక్ష్మీదేవి పురుషకారం, జగన్మాత, మనందరికీ ఆచార్యురాలు. ద్వయమంత్రం, మంత్రరత్నం అంటాం. మనందరికీ కూడా ఆవిడే అనుగ్రహించింది కాబట్టి ఆవిడ మనకు తల్లి, పురుషకారము, ఆచార్యురాలు, అలాగే శక్తి స్వరూపిణి. కాబట్టి శ్రీ వైష్ణవ సాంప్రదాయం అవలంబించేవారు లేదా హరిభక్తులు మొదటి రోజు నుండి 8 రోజుల పాటు అష్టలక్ష్ముల్ని కూడా ఆరాధనా కైంకర్యాలు చేయాలి. 9వ రోజున ఆయుధ పూజ లేదా స్వామి పంచాయుధాలను కూడా సేవించుకోవచ్చు. 10వ రోజున శమీ పూజ, జమ్మి చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావించి శక్తి స్వరూపంగా భావించి ఆ రోజున ఆరాధన చేయాలి. చాలా ఆలయాలలో పార్వేట ఉత్సవాలు ఉంటాయి. అహోబలంలో ఉంటుంది, మనకు తిరుమలలో ఉంటుంది. అహోబిల నరసింహస్వామి వారు కూడా పార్వేటకు వెళ్తారు, తిరుమల వెంకటేశ్వర స్వామి వారు పార్వేటకు వెళ్తారు. అట్లాగా ఆలయాల్లో పెరుమాళ్ళందరూ కూడా దసరా రోజున పార్వేటకు వెళతారు. అంటే యుద్ధానికి లేదా వేటకి తమ పంచాయుధాలని కూడా ధరించి.
మనం కూడా మన మన ఊర్లలో మన ఇళ్ళ దగ్గర ఉండే జమ్మి చెట్టుని దసరా రోజున సేవించుకోవాలి. లక్ష్మీ స్వరూపంగా జమ్మి చెట్టును భావించి సేవించుకోవాలి. మన పెరుమాళ్ళను కూడా జమ్మి చెట్టు దగ్గర ఉంచి ఆరాధన చేసుకోవచ్చు. అష్టలక్ష్ముల విగ్రహాలు పెట్టి ఫోటోలు పెట్టి అవన్నీ కూడా అక్కర్లేదు. ఎలాగో మనకు ఇళ్లల్లో తయారు ఉంటుంది, మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది కాబట్టి ఆమెనే రోజుకొక లక్ష్మి పేరుతో అష్ట రోజులు అంటే అష్టమి వరకు రోజుకొక లక్ష్మిని ఆమెలోనే సేవించుకోవాలి. 9వ రోజున స్వామి పంచాయుధాలని పూజించాలి. లేదా ఆయుధ పూజ అంటే ఈ రోజుల కార్లు, వెహికల్స్ వాటిని కూడా కాస్త వాష్ చేసేసి కాస్త ఏదైనా పూలదండలు వేయడము, గంధం బొట్టు పెట్టడం కూడా చూస్తున్నారు. ఆ విధంగా వెహికల్స్ అవన్నీ కూడా మనం కూడా క్లీన్ చేసేసుకొని ప్రమాదాలు ఏమీ జరగకూడదు అనేసి స్వామిని అమ్మవారిని ప్రార్థించవచ్చు. ఆయుధ పూజ 9వ రోజున పంచాయుధాలని సేవించుకోవాలి. పంచాయుధ స్తోత్రం అనుసంధానం చేసుకోవాలి. 10వ రోజున శమీ పూజ. మన ఇంట్లో స్వామిని మన ఇంటి దగ్గరలో కానీ దేవాలయం దగ్గర కానీ ఉన్న ఏదైనా ఒక జమ్మి చెట్టు దగ్గర ఉంచి లక్ష్మీ సహితంగా స్వామిని దసరా రోజున ఆరాధించుకొని సేవించుకొని ధరించాలి. ఈ పద్ధతి ప్రకారము శ్రీ వైష్ణవ సాంప్రదాయం పాటించే వాళ్ళు లేదా హరిభక్తులు చేయవచ్చు. ఇంకొన్ని గౌడీయ వైష్ణవ ఇత్యాది సాంప్రదాయాల్లో కూడా శక్తి స్వరూపిణి భగవతి రాధాదేవి కనుక రాధాదేవిని దసరా వరకు కూడా ప్రతిరోజు విశేషమైన అలంకారాలతో ఆరాధించుకోవచ్చు. అలాగే వైష్ణవ సాంప్రదాయంలో కలశాలు ఇవన్నీ కూడా పెట్టాల్సిన ఆవశ్యకత లేదు. నవరాత్రుల్లో కలశాలు పెట్టడము ఇవన్నీ అవసరం లేదు. ఎప్పటిలాగే మనము మహాలక్ష్మీదేవిని, తులసిని సేవించుకోవడమే, స్వామిని సేవించుకోవడం. మనకు విష్ణువాలయాల్లో చూసుకుంటే ఉదయం వేళ మహాలక్ష్మీదేవికి పూజలు జరుగుతాయి. సాయంత్రం వేళ శోభాయాత్ర అంటే అమ్మవారిని ఊరేగించడము, తిరుమాడ వీధుల్లో కూడా విహరింపజేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ టీవీల్లో చూడవచ్చు, మీకు దగ్గరలో ఉన్న ఆలయాలకు వెళ్ళి సేవించుకోవచ్చు. అలాగే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో కూడా దసరా వరకు అఖండ దీపము మహాలక్ష్మీదేవికి ప్రజ్వలింపజేసి సమర్పించవచ్చు. నైవేద్యాలు, ఆరగింపు అవన్నీ కూడా ప్రతిరోజు చేసుకున్నట్లుగానే లక్ష్మీ అష్టోత్తరము, అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మీదేవి ప్రార్థనలు, శ్లోకాలు ఇవన్నీ కూడా ఈ నవరాత్రుల్లో అనుసంధానం చేసుకోవచ్చు. ఒకవేళ ఈ నవరాత్రుల్లో ఎవరికైనా సరే ఏదన్నా అపశృతి దొర్లినా, పొరపాటు జరిగినా అదంతా కూడా మన మానవ మాత్రులమి అనుకోకుండా ఏదో జరిగింది, మనం అనుకోని చేసింది కాదు, పొరపాటున జరిగింది కాబట్టి దోషము అపచారం ఏమీ లేదని ప్రశాంతంగా ఉండి మీ మీ సాంప్రదాయాలను అనుసరించి చక్కగా విజయదశమి వరకు కూడా నవరాత్రి ఉత్సవాలు హాయిగా జరుపుకోండి. ఏదైనా పొరపాటు జరిగినా కూడా బాధపడాల్సిన పని లేదు. అనుకోకుండా జరిగింది కాబట్టి ఏదో అది దోషభూయిష్టము, పాప పని కానే కాదు కాబట్టి బాధపడకుండా ప్రశాంతంగా ప్రేమగా భక్తి శ్రద్ధలతో ఉన్నంతలో దసరా వరకు హాయిగా అందరూ ఉత్సవాలు జరుపుకోండి. అలాగే సాయంత్రం వేళ వెంకటేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలు ఉదయం ఒక వాహనము, సాయంత్రం ఒక వాహనం చొప్పున స్వామికి కూడా ఈ శరన్నవరాత్రుల్లో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి తిరుమలలో. వాటిని కూడా అందరూ సేవించుకోండి. ప్రత్యేకించి వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవారు మరియు హరిభక్తులు ఎవరైనా సరే ఉదయం వేళ, సాయంత్రం వేళ వాహన సేవ జరుగుతున్నప్పుడు ఇంట్లో స్వామికి ఆరతి చేస్తే, నమస్కరించుకొని తరిస్తే సరిపోతుంది. మిగిలిన ఉత్సవాలన్నీ కూడా చక్కగా మనము టీవీలో వీక్షించవచ్చు. అందరికీ ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. మీ సందేహాలు ఏమైనా ఉంటే నివృత్తి చేయగలిగాననే భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలున్నా దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మీ సలహాలు సూచనలు కూడా తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.